ఒంగోలులో నూతనంగా ఏర్పాటు చేసిన SR VFX అకాడమీని ఒంగోలు MLA దామచర్ల జనార్ధన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో mayor Gangada Sujatha, V F X director Ramesh, Suhasini, సిబ్బంది పాల్గొన్నారు.
ఏకదంతక్షాకపిలో గజకర్ణకః లంబోదరక్ష సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జగలక్ష్మి స్కందపూర్వజాం షోడేతాన్ నామాని ఎవడేన్ శ్రీనాథవేన్. చెప్పండి. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నః తస్య నజాయతే. నమో వ్రాతపతయే వ్రాతపతయే నమో గణపతయే నమః. ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ ధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం.
దగ్గరగా ఉండండి.
వెనక్కి రా కొద్దిగా.
ఇద్దరికి ఇద్దరికి వెనక నుంచి ఇద్దరికి ఒకేసారి.
వెనక నుంచి కాబట్టి
ఓకే.
పంతులు గారు పైకి భోజనం అన్న మీరు కూడా చెప్పండి.
చేయవద్దు.
అట్లా కాదు.
ఈ సార్కి రమేష్ ముందు కట్ కట్ చేసి కదండి.
యత్పురుషం యథదోహం కతిధాపకల్పయన్న ముఖం బాహుం తాభూరూపాదాక్షేకుతః ఊరూతదశ్యద్వైశ్యః పద్భ్యాగం శూద్రో జాయత ధ్రువం దేవాజావరుణా ధ్రువం దేవో. అగ్నిర్నః పాదకృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం హవిరా యదా దేవే తతస్విదాః
రండి సార్.
ప్రజాపతే రోహిణీ వేదపత్ని విశ్వరూపా బృహతే.
కరికులం మనం అక్కడ ఏం సబ్జెక్ట్ ఉందో దాన్ని బట్టి ఇక్కడ కరికులం ప్రిపేర్ చేసి ట్రైనింగ్ ఇస్తాము. ప్లేస్మెంట్ కూడా hundred percent assurance
Training institute మాది.
training institute. Training institute two D, three D V F X, gaming కానీ యాక్టింగ్ కానీ related to V F X, two D, three D animation, acting కూడా ఉంది. మనం ట్రైనింగ్ ఇస్తాం, ప్లేస్మెంట్ కూడా హండ్రెడ్.
నాన్న జియో లేదా పెట్టారు అక్కడ, అది దీనికి దీనికి సంబంధం లేదా?
ఎక్కడ sir? G learning, Kidzee play school కానీ
అది Jio Jio sir, అది జియో.
అది
ఎయిటీన్ ఇయర్స్ ఇది skill India related project మీద.
అంటే చదువు ఎడ్యుకేషన్ సంబంధం
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైనా నేర్చుకోవచ్చు. దీని మీద ప్యాషన్ ఉండాలి.
అంటే ఇది
అది B Tech or degree, okay, intermediate pass అయిన వాళ్ళు ఎవరైనా సరే.
కొంచెం చెప్తారు.
క్రియేటివ్ ఆర్ట్ వారు విఎఫ్ఎక్స్ అకాడమీ అంజీ రోడ్లో మన రమేష్ గారు ఇక్కడ ఈ ఫ్రాంచైజెస్ తీసుకొని ఇక్కడ పెట్టడం కూడా జరిగింది. దీంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఈరోజు క్రియేట్ చేయటం, ఇవన్నిటి మీద ఒక ట్రైనింగ్ చేయటం కూడా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. అది టూ డీ కానీ త్రీ డీ కానీ ఏదైనా కూడా దాన్ని ఈరోజు ప్రతి ఒక్కరం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు సినిమాలు కూడా షూటింగ్ తక్కువ అయిపోతూ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఎక్కడో ఉండేవాడిని కూడా క్రియేట్ చేసి మనకి ఈరోజు మూవీస్ కూడా వస్తూ ఉన్నాయి, అవి కూడా చూస్తూ ఉన్నాం మనం. దాని మీద వీళ్ళకు ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టి ట్రైనింగ్ చేసి వీళ్ళ మళ్ళా వాళ్ళు రేపు జాబ్స్లో కానీ ఎక్కడైనా కూడా కంపెనీస్లో పోయి పార్టిసిపేట్ చేసేదానికి కానీ ఇవన్నీ కూడా ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒక ఈరోజు ఉండే ఇప్పుడుండే పరిస్థితులను బట్టి అది వరకు ఏదైనా ఒకటి చేయాలన్నప్పుడు సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టేది. ఈరోజు రెండు నెలల్లోనే ఏదైనా కూడా చేసే పరిస్థితి వస్తుంది. ఎగ్జాంపుల్ నిన్న మహానాడులో కూడా <clears throat> జరిగినప్పుడు, కడపలో జరిగినప్పుడు ఎన్టీ రామారావు గారిది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటే ఒకటి క్రియేట్ చేసి పూర్తిగా ఆయన వాయిస్ తోటి ఆయన ఫిగర్ పెట్టి మొత్తం కూడా చేశారు. చేసి ఇప్పుడు ఉండేది అప్పుడు ఉండేది దాని మీద కూడా ఒక స్క్రీన్లో ఒక ప్లే చేయటం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు వస్తూ ఉన్నాయి. కాబట్టి టెక్నాలజీ పోయే కొద్దీ మనం కూడా అందరం ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు దీన్ని ఒక మంచి ఉద్దేశంతో మన రమేష్ గారు ఇక్కడ పెట్టుకోవటం చాలా సంతోషం. దీన్ని అందరికి కూడా ఇప్పుడుండే యంగర్ జనరేషన్ కానీ అందరికి కూడా ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి తప్పకుండా ఇది బాగా సక్సెస్ అవుతుందని ఎక్కువ మంది కూడా ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసేవాళ్ళు. దీనికి ఎడ్యుకేషన్ ఏం పనిలే, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఒకరికి ఆర్ట్లో ఉంటుంది, ఒకరికి యాక్షన్లో ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆ టాలెంట్ని బట్టి ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత ఎవరైనా కూడా ఇక్కడ తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తూ మన రమేష్ గారికి, అదేవిధంగా ఇన్స్టిట్యూట్ మన చంద్రశేఖర్ గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, మా మేయర్ గారు మేము కూడా కాకపోతే పొద్దున్న నుంచి తిరుగుతూ ఉన్నాం.
చంద్రశేఖర్.
వీళ్ళ షెడ్యూల్ ప్రకారం సెవెన్ థర్టీ ఎయిట్ అనుకుంటాను, దానికి కొంత లేట్ అయిపోయింది. అయినా కూడా వాళ్ళు పాపం నాలుగైదు సార్లు ఆయన ఫోన్ చేశాడు, ఎట్టి పరిస్థితుల్లో రావాలి సార్, ఓపెన్ చేయాలని చెప్పేసి. దానికి కూడా మమ్మల్ని కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచినందుకు, అదేవిధంగా మా మేయర్ గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ రమేష్ వారికి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు అంజయ్య రోడ్లో G institute of creative art వారి S R V F X అకాడమీని గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు ఒంగోలు శాసనసభ్యులు అయినటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేత మరి ఓపెన్ చేయడము, దానికి గాను కర్త కర్మ చంద్రశేఖర్ గారు అయితే దీన్ని ఇన్స్టిట్యూట్ పెట్టడానికి కారకులు. అయితే మన రమేష్ గారు దీన్ని చాలా ఇంట్రెస్ట్గా తీసుకొని మన MLA గారి చేతనే ఓపెన్ చేయించాలని చాలా పట్టుదలగా వారం రోజుల నుంచి నా చుట్టూ తిరగడం జరిగిందండి. అయితే ఏంటంటే MLA గారు చేస్తే వారికి ఉండే ఒక బ్రాండుతో ప్రతి ఒక్కరు కూడా ఆయన స్టార్ట్ చేశారంటే ఇందులో ఏదో ఒక విషయం ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్క యూత్ కూడా ఆలోచిస్తారు. ముఖ్యంగా ఇప్పుడు యువత రోజు రోజుకి మరి టెక్నాలజీ పెరుగుతుంది, పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా కూడా కోర్సెస్ కూడా కొత్త కొత్త కోర్సులు కూడా రావడం జరుగుతుంది. అలాగే అందులో మెయిన్గా యానిమేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికి నేర్చుకోవాలంటే ఒక ప్యాషన్ అనేది ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. మనకి మన భారతదేశంలో అరవై నాలుగు కళలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక కళలో ఒక ప్రావీణ్యం అనేటువంటి ఉంటుంది. కాబట్టి దాన్ని వెలుగు తీసేది చిన్నప్పటి నుంచి కూడా మరి పేరెంట్స్, టీచర్స్ అయితే, అలాగే పెద్ద అయిన తర్వాత ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ ద్వారాగా మాకు ఇది ఒక కళలో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అందులోని మనకి నేర్చుకోవడానికి ఇలాంటి అకాడమీస్ కనుక పెట్టినట్లయితే ఖచ్చితంగా అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి టూ డి త్రీ డి అనేది ఇప్పుడు రోజు రోజుకి ఎక్కువగా పెరుగుతున్నటువంటి టెక్నాలజీ కాబట్టి దాంతోపాటు యానిమేషన్ మన MLA గారు చెప్పినట్లుగా మనకి సినిమాల్లోనూ కూడా మనము డైరెక్ట్గా ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలోనే మరి మనం అనేక రకాలుగా ప్రొజెక్ట్ చేయడానికి అవకాశం ఉండే ఒక విషయంగా మరి అకాడమీలో మనం అన్నీ నేర్పిస్తారు కాబట్టి యువత దీన్ని యూటిలైజ్ చేసుకొని అందరూ కూడా, అందుకని ప్లేస్మెంట్ కూడా అంటే వెంటనే జాబ్స్ ఇవ్వడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని చెప్తున్నారు. కాబట్టి దీని దిశగా ఒకసారి ఆలోచించి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అకాడమీలో జాయిన్ అవ్వి ఖచ్చితంగా మీరందరూ కూడా భవిష్యత్తులో పెద్దవారు కావాలి, గొప్పవారు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మరొకసారి చంద్రశేఖర్ గారిని, రమేష్ గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నా నమస్కారాలు. ముందుగా దామచర్ల జనార్దన్ గారికి ఆ, ప్రత్యేకించి నమస్కారాలు తెలుపుకుంటున్నాను అండి. ఎందుకంటే సార్ గారు అంటే నాకు ఎప్పటి నుంచో చాలా అభిమానము. సో ఈరోజు సార్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయించాలనుకున్నాను. అది కూడా ఒక మంచి కార్యక్రమము. సో మేడం గారు కూడా దానికి సపోర్ట్ చేయడం నిజంగా నా- నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మెయిన్ ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైనా కానీ టెన్త్, ఇంటరు, డిగ్రీ లేదంటే బీటెక్ చదువుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా దీనికి ఎలిజిబులే. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్నారు, డిగ్రీ చదువుతున్నారు, బీటెక్ చేస్తున్నారు, కానీ ప్లేస్మెంట్స్ అనేది అంతగా ఉండట్లేదు. కానీ మన దగ్గర యానిమేషన్ మీద త్రీ ఇయర్స్ డిగ్రీ కోర్స్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి minimum ninety nine percent job assurance అనేది జీ వాళ్ళు జికా అనే కంపెనీని మనకు ఫ్రాంచైజ్ ఇవ్వడం వల్ల నేను అది మీకు అందజేయగలుగుతున్నాను ఆ అవకాశాన్ని. సో దయచేసి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
ఇంకొక అబ్బాయి ఉన్నాడు.
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుర్షే ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతే యావదేర్వై దేవతాస్తాः సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విభ్యో దివే దివే నమస్కుర్యాత్. నమశ్రీం.
చాలా అయ్యో అయ్యో టీచర్స్ ఆపలేక.
ఊర్లోనా?
అవును సార్,
అమ్మ చూడండి.
Forty years.